ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విశాఖపట్నంలో నిర్వహించబోతున్న పెట్టుబడుల సదస్సుకి డిప్యూటీ సీఎం pawankalyan గైర్హాజరు కాబోతున్నారా? అలా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఈ సదస్సు కోసం సీఎం చంద్రబాబు ఒకరోజు ముందే వైజాగ్కి రాబోతున్నారు. అలానే భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్తో పాటు కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, కింజరాపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీనివాసవర్మ, రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, నాదెండ్ల మనోహర్, టీజీ భరత్ వంటి వారు హాజరవుతున్నారని పీఆర్ విడుదల చేసిన ప్రకటనల్లో వినిపిస్తున్నాయి. కానీ ఎక్కడా pawankalyan పేరు వినిపించడం లేదు, కనిపించడం లేదు. వాస్తవానికి కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేసిన ప్రతి కార్యక్రమంలోనూ చంద్రబాబుతో కలిసి pawankalyan కనిపించారు. కానీ పెట్టుబడుల సదస్సుకి దూరంగా ఉండడానికి కారణాలు తెలియడం లేదు. ఒకవేళ పవన్ వచ్చేలా ఉంటే పీఆర్ విడుదల చేసిన అతిథుల జాబితాలో పేరు ఎందుకు కనిపించడం లేదు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ప్రస్తుతం pawankalyan చేతిలో సినిమాలు కూడా లేవు. పూర్తిగా రాజకీయాలకి సమయం కేటాయిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాపై ఫోకస్ పెట్టి వరుస పర్యటనలు చేస్తున్నారు. మరి వైజాగ్ సదస్సుకి ఆఖరి నిమిషంలో మనసు మార్చుకుని వస్తాడేమో చూడాలి.